చూడండి. ఓకే,
పార్టీ అధ్యక్షులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, సొసైటీ అధ్యక్షులకి అందరికీ కూడా, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన చేస్తూ ఈ కార్యక్రమానికి గ్రూప్ ఫోటో తీయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరి మిషన్ దగ్గర ఒకసారి మీ అందరి మిషన్ దగ్గరికి వచ్చినమ్మా, ఎవరి మిషన్ ఇప్పుడు ఫాస్ట్ గా వస్తారు, ఇలా నుంచి రాలేదు కానీ ఇక్కడికి వచ్చేస్తారు. ఉన్న పెద్దలందరికీ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. మనం కూడా వెనక్కి వెళ్దామా? ముందు మిషన్ దగ్గర నుంచి ఉంటే మనం మధ్యలో నుంచి బాక్స్ అని పట్టుకోండి. సర్టిఫికేట్ ఇటు ఫ్రంట్ కనిపించేలాగా తీయండి. ఇక్కడ ఉన్న సర్టిఫికేట్స్ ఎవరి మిషన్ దగ్గరికి వాళ్ళు వెళ్ళండి. ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు పక్కన ఉంచండి. పైనుంచి తీయమ్మా.
గోగులంపాడులో ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. ఇది మెయిన్ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఆశాజ్యోతి నుంచి మేము ఫండ్స్ కలెక్ట్ చేసి ఇట్లా వాడటం జరుగుతుంది. ఆశాజ్యోతి ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ ఇలా వేరు వేరు రాష్ట్రాల్లో ఎడ్యుకేషన్, హెల్త్ కేర్ ఇలాంటి వాటికి సంబంధించిన ప్రోగ్రామ్స్కి మేము చాలా సపోర్ట్ చేస్తున్నాము. మాది ముఖ్యమైనది ఒకటి వైజాగ్లో జనరేషన్ యువ అని చేశామండి. అది మెయిన్ పిల్లలు, ఆర్ఫన్ కిడ్స్ రోడ్ మీద మనకి కనపడతా ఉంటారు అడుక్కుంటా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అట్లా. అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి రీహాబ్ చేసి వాళ్ళకి మంచిగా న్యూట్రిషియస్ ఫుడ్, బట్టలు, అకామిడేషను, హైజీనిక్ కండిషన్స్ ఇచ్చి చదువుకోవడానికి వాళ్ళని స్కూల్కి పంపించడం జరుగుతుంది. అలా ఆల్మోస్ట్ ₹1 కోటి పైన మేము ఫండ్ చేసాం ఆ ప్రోగ్రామ్కి. ఇవాళ అది చూస్తే మాకు చాలా అది ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉపయోగకరంగా తయారవుతున్నారు కంట్రీకి అవసరమైన సిటిజన్స్ కింద. అలా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అట్లాగే ఇవాళ ఇప్పుడు ఇక్కడ సత్యసాయి మందిరంలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. తర్వాత సత్యసాయి మనకి మధురలో వాళ్ళ సపోర్ట్తో every Sunday Ayurveda medical camp జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక 120 పీపుల్ ఎవ్రీ సండే అక్కడికి వచ్చి మందులు తీసుకుని వెళ్తూ ఉంటారు. సో ఇలా ఇంకా ఎన్నో ఉన్నాయండి చెప్పుకుంటా పోతే, బట్ క్లుప్తంగా ఈ మెయిన్ ఆశాజ్యోతి చేసే కార్యక్రమాలు. సో ఎవ్రీ ఇయర్ మేము అంటే అమెరికాలో వివిధ రాష్ట్రాలు, సిటీస్లో 5K run organise చేసి ఫండ్స్ రేస్ చేస్తాము. ఆ ఫండ్స్ వచ్చిన ఫండ్స్ని ఇక్కడ భారతదేశంలో ఇలా ఉపయోగించడం జరుగుతుంది. ఇలా కోవిడ్ టైంలో చాలా పెద్ద ఎత్తున చేశాము. ఆక్సిజన్ జనరేటర్లు కానివ్వండి, ఫుడ్ సప్లై కానివ్వండి, చాలా కార్యక్రమాలకి ఆశాజ్యోతి స్పాన్సర్గా ఉందన్నమాట. Thank you.